డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా మరియు హెల్మెట్ కంపల్సరీగా ఉండాలా. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే థౌజండ్ థర్టీ ఫైవ్ రూపీస్ అంటే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు జరిమానా విధిస్తారు. నేషనల్ హైవే మీద నేషనల్ హైవే మీద టూ వీలర్స్ని అలౌ చేయట్లేదు. టూ వీలర్ వాళ్ళు నేషనల్ హైవే మీద వెళ్ళాలి అంటే కంపల్సరీగా హెల్మెట్ ఉండాలా. హెల్మెట్ లేకపోతే thousand thirty five rupees fine impose చేస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీగా ఉండాలా. మీరు కంపల్సరీగా అది ఉంటేనే నేషనల్ హైవే మీద వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా ఫైన్ ఇంపోజ్ చేస్తారు. దాన్ని అయితే మీరు కంపల్సరీగా ఫాలో అవ్వాలి, లేకపోతే ఫైన్ ఇంపోజ్ చేస్తారు. రేపటి నుంచి అయితే ఫైన్ ఇంపోజ్ చేస్తారు. వెయ్యి రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కుంటే ఏదన్నా ఎమర్జెన్సీ యాక్సిడెంట్ అయినా కూడా హెల్మెటే మన మెయిన్ పార్ట్లో మెయిన్ ఏంటి హెడ్డే కదా. మిగతా ఏ డ్యామేజ్ అయినా ఏ నష్టం అయినా దెబ్బలు అయినా రికవరీ అవ్వచ్చు. హెడ్కి అయినా హెడ్ ఇంజరీ అయితే చాలా ఇంపాక్ట్ ఉంటుంది దాని మీద. థౌజండ్ రూపీస్ మనం హెల్మెట్ కొనుక్కుంటే ఎంత సేఫ్టీ ఉంటుంది మీ ప్రాణాలకు కానీ, లేకపోతే మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబాలు ఇంటికి ఇంటికాడ ఎంతమంది వెయిట్ చేస్తుంటారు. ఒక వెయ్యి రూపాయలు మీరు కొడితే మీ వెయ్యి రూపాయలు కొనుక్కొని పెట్టి కొనుక్కొని హెల్మెట్ కొనుక్కుంటే మీ జీవితాలను, మీ ప్రాణాలను, మీ కుటుంబ సభ్యులను కూడా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. దయచేసి అది ఫాలో కావాలి.